నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కొత్తలో ఆయన శత్రు డైలాగ్ సత్యమూర్తి గారు, ఆయన డైరెక్టర్. ఒక సారాగొట్టు ఆపరేటర్ వేషం నాది. అది ఓపెనింగ్కి డ్యాన్స్ గిన్స్ పాట పెట్టాడు.
ఉమ్.
నాకు తెలీదు, ఇవాళ పాట ఉందా నువ్వు కాసేపు నైట్ పని చేయాలని చెప్పాడు. సర్లే అనుకుని వెళ్ళాం. వెళ్తే ఏదో మ్యూజిక్ గీజిక్ చేశారు, అయిపోయింది. కోట రాని వాళ్ళిద్దరు వస్తారు, డాన్సులు రాగానే ఇట్లా లేవాలి అని అన్నాడు. సరే అని ఇట్లా లేద్దామని రెడీగా రిహార్సల్ చేసి కూర్చున్నాను. తక్కువ యాక్ట్ పడ్డప్పుడు జ్యోతిలక్ష్మి జయమాలిని ఇద్దరు వచ్చారు.
ఆ.
ఇద్దరు వచ్చి నా తోళ్ళ మీద కూర్చున్నారు.
ఉమ్.
నాకు ఎట్లా ఉంటుంది, సినిమాలు ఎట్లా చూసాను, పది టేకులు తీసుకున్నా.
ఉమ్. అదే అంతే కదా సార్. ఉమ్.
ఏమయ్యా ఏందంటాడు. అప్పుడు జ్యోతిలక్ష్మి గారు అంది, మీరున్నండి నేను చెబుతాను, ఏమంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది? అవునా? అవునమ్మా, నాకు అసలు ఆశ్చర్యం మీతోనే కళ్ళ కూడా అనుకోలేదంటే అది అంతేనండి అందరూ అనుకుంటారు. పర్లేదు ఏం పర్లేదు అని కాసేపు సరదా మాట్లాడి అంటే మేము మళ్ళీ టేక్ అయిపోయింది. తర్వాత పది సినిమాలు చేసిన ఇద్దరం కలిసి. అది వేరు సంగతి చెప్తున్నా. అలాంటి భావాలు ఏం రాకుండా ఏదో పెట్టుకుని ఓ దేవుడు అని చూసుకుని ఒక విగ్రహం పెట్టుకుని ఒకతో పెట్టుకునేది, అంతేగాని దానికి ఇదేం కాదు. అందుకే అంటారు పెద్దలు ఏమని చెప్పాడు, మనసు ఫ్రెష్గా ఉండాలి, అంతేగాని స్నానం చేసేవా లేదా, అది చేసేవా లేదా మన ఇవన్నీ కాదు, మనసు ఫ్రెష్.
ఉమ్.
శంకరాచార్యులు వారు చెప్పాడు, మనకి బంధువులు లేరన్నాడు. అర్థమైందా? బంధువులు లేరు. మీ నాన్న నీవు ఇంత పైకి రావడాన్ని ఎంత కష్టపడి చేశాడు, వాడు చేసి వెళ్ళిపోతాడు, చేతులు కడుక్కుని వెళ్ళిపోతాడు. నీ పిల్లలు నువ్వు చేస్తావు, నువ్వు వెళ్ళిపోతావు. ఇట్లా వ్యాపారం. కాబట్టి మనకి ఇదేం లేదు స్టాండ్. మరి ఎవరు బంధువులు ఉన్నారన్నాడు. మరి ఎవరు వాళ్ళు? కానీ వాటికి రూపం లేదన్నాడు. ఆ బంధువులకి ఆకారం లేదు, కానీ బంధువులు ఉన్నారు మనకి. ఎవరు వాళ్ళు? సత్యం మాత. సత్యం అనేది నీ తల్లి, పితా జ్ఞానం, నీ జ్ఞానం అనేది తండ్రి. సత్యం మాత పితా జ్ఞానం. ధర్మో భ్రాత, నీ ధర్మగుణం నీ సోదరుడు తోడబుట్టినవాడు. దయాసఖ, నీ దయాగుణం నీ స్నేహితుడు. శాంతి పత్ని, నీ శాంతి గుణం అనేది నీ భార్య. క్షమాపుత్ర, క్షమాగుణం అనేది నీ పుత్రుడు.
కొడుకు. కూర్చో.
షడైతే బాంధవ, యారేరా నీ బంధువుడు అన్నాడు. సత్యం మాత పితా జ్ఞానం ధర్మం భ్రాత దయాసఖ శాంతి పత్ని క్షమాపుత్ర, యారురే నీ బంధువులు. అందుకని గుండె మీద చేసి చెప్పు అంటాం మనం పెద్దవాళ్ళు. రాత్రులు పడుకున్నప్పుడు మనిషి బాగుపడాలంటే ఏం చేయక్కర్లేదు, అలా పడుకుని గుండె మీద చేసుకుని ఇవాళ ఈ ఆరుగురితో ఎలా ఉన్నాను నేను
ఉమ్.
అని ఆలోచించుకో చాలు, నువ్వే బాగుపడతావు. ఎలా ఉన్నా, మంచిగా ఉన్నాను, చెడ్డగా ఉన్నాను ఏమిటో నాకు నీకే తెలుసు.
ఇక్కడ నీ క్వశ్చన్ ఆయనే చెప్పాడు, సమాధానం కూడా ఆయనే చెప్పాడు.
ఆయనే చెప్పేశారు. అవును,
అది జీవితం.
కాచి వడబోస్తారు సార్ జీవితాన్ని మీరు అద్భుతంగా, వ్యక్తిగతంగా. అలాగే మీరు అన్ని అన్ని రకాల అన్ని రసాలు చూశారు, విషాదం చూశారు, సంతోషం చూశారు, విజయం చూశారు.
మరి నేను పడ్డ బాధ ఎవరన్నా పడ్డారు? నీకు తెలుసు కదా అన్నీ.
అవును సార్.
మరి నా కీర్తి ప్రతిష్టలు అంత గొప్పగా ఇచ్చాడు, బాధలాడ ఇచ్చాడు. నా అదృష్టం ఏంటంటే ఈ రెండింటిని తట్టుకునే గుండె ఇచ్చాడు. వాటి చేతి తాగుపోతే ఎప్పుడో నాశనం అయిపోయాడు. మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఎంత మంచి జీవితం చూడు, ఇలా వెటక్కల చెయ్యి. ఇంకా ఏదో ఎవరన్నా వస్తే ఒక రూపాయి సాయం చేసే పరిస్థితులు ఉన్నాను. అలాంటి జీవితం ఎంతమంది ఫలానా పీరియడ్ కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెప్తుంది అంతే. అంతేగాని ఈ క్షణం బాగుండదు, ఇది బాగుండదు, ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు. కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీ గైడెన్స్. కానీ అసలు జీవితం అది కాదు. నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు.
అవును
ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి భూమి మీద పడంగానే క్యార్ మనం అరుస్తాం కదా, ఏడుస్తాం.
అవును.
ఇక్కడ క్యార్ అనగానే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. క్యార్మ్ అంటే ఏంటి? పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. ఏదాన్ని మార్చేది లేదు. ఇక్కడి నుంచి అక్కడ ఈ ప్రయాణం కాబట్టి నీ ఆర్థిక స్థితిని బట్టి ఫస్ట్ క్లాస్లో వెళ్తావా, సెకండ్ క్లాస్లో వెళ్తావా, జనరల్.
శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్?
ఇది ఇంతే జీవితం అని ఎవరికాళ్ళు సర్దుకుపోవడం అండి.
ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్? ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు.
అది ఎప్పుడో ఎప్పుడో పాడామా, మనం పాడామా, శ్రీ గారు పాడాడు.
అవును.
అంటే ఆయన గోపాల అది నీకు తెలియదు, మీకు ముందు పరేష్ రాజుతో చేయించారు, అది బాగాలేదని మళ్ళీ నాతో చేయించారు.
అదే ఆ పాత్ర పాట సార్, ఆ పాత్ర పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది.
పాత్రే
అంటే చాలా మంది తెలిసి ఉండొచ్చు కానీ
ఏమండి, సాగితే గొప్పండి, సాగపోతే మ్యారేజ్లు ఏంటి తలకాయ నొప్పండి.
అదే అదే
అది సర్దుకుపోవడంలో సంసారం ఉంటుంది.
అవును
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా నాలుగేళ్ళు ఐదేళ్ళు సంసారం చేసి డైవర్స్ ఏమిటండి? ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు, ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు. ఏమిటి వేవ్ లెంగ్త్ కుదిరింది వంద పెళ్ళి ఇన్నాళ్ళు అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవడు చెప్తాడు? కాబట్టి అది ఎవరు చెప్పినా, నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా నాయన అన్నీ బాగున్నాయి నేను చేస్తాను, ఎందుకైనా మంచి ఒక ఆరు నెలలు మీరు ఆగి రండి, ఈ లోపల మళ్ళీ ఏమైనా మార్పులు మారుతాయేమో అని చెప్తాడు. ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరు అనరు
అవును
కదా.
అంతే కదా సార్.
ట్యూబ్లోంచి బయటకు వచ్చిన పేస్ట్ని ట్యూబ్ నుంచి బయటకు వచ్చిన పేస్ట్ని
మళ్ళీ ట్యూబ్లోకి పంపించాలనుకోరు, అలాగేనా?
పంపగలవా? ట్రై చేసి చేతికి అంటుంది తప్ప నీకేం చే పంపలేవు. అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేడు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అదే.
అంతే కదా సార్.
నేను అందుకే సంసారం అన్నాడు. అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసార పక్షంగా ఉంటే బాగుంటుంది అన్న. ఒక ఆవిడ పెద్ద కోపం వచ్చి సంసార పక్షం అని మూడు సార్లు అన్నారు. ఇప్పటికి సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది. ఎన్నాళ్ళు అయిందమ్మా నువ్వు వచ్చాన్న? ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందన్నాడు అంది. సరే బాగానే ఉంది, పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్న? ముప్పై ఏళ్ళు అయింది. ఈ ముప్పై ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలుపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు. అదే సంసారం అంటే అన్న. ఏం చెబుతాను దానికి అర్థం మరి? ఆ జ్ఞానం ఉండాలి, అడగకూడదని. అలా తయారైంది.